చిత్రం ఫ్యామిలీ.
చిత్రం ఫ్యామిలీ కాంగ్రెస్ హయాంలో భూమి లేని బీద ప్రజలకు భూములు దానమిచ్చినాయి కానీ, ప్రభుత్వ భూములు ఉంటే కానీ దున్నుకోండి బతకండి అని మేము అసైన్మెంట్ అని భూములు ఇవ్వటం జరిగింది. ఇక్కడ కూడా తరతరాల నుంచి భూమి దున్నుకుంటున్న వాళ్ళని అన్యాయంగా వీళ్ళను తొలగించటం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నిరాహార దీక్ష చూసి వీళ్ళకి మాట ఇవ్వటం జరిగింది. తరతరాల నుంచి మీరున్నారు, మేము మేనిఫెస్టోలో పెట్టినాం కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్ల కంటే ముందు, మీ భూములు మీకే చెందేట్టుగా చేస్తాము అని మేము మేనిఫెస్టోలో పెట్టాం. అందుకే వీళ్ళందరికీ నేను ధైర్యం చెప్తున్నా, వీళ్ళకు నమ్మకంగా చెప్తున్నా, ఇది మీ భూమి మీకే చెందుతుంది. కనుక మీరు ఇదంతా నేను మా కంపెనీ తరఫుననే భూమి సర్వే చేపించడం జరిగింది, లేఅవుట్ చేపించడం జరిగింది. వీళ్ళందరూ ఎంతమంది వీళ్ళ ఫ్యామిలీ మెంబర్లు ఎంత ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేయటం జరిగింది, నంబర్ కూడా వెరిఫై చేయటం జరిగింది. వీళ్ళకు ఇల్లు లేని ఎస్సీలు కనుక వీళ్ళకు ఇల్లు కూడా కట్టియటానికి ఆరు లక్షలు ఇవ్వాలని, ప్లాట్ ఇవ్వాలని మేము ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది కలెక్టర్ గారికి తెలుసు, ఎంఆర్ఓకి తెలుసు, ఆర్డీఓకి తెలుసు, అందరికీ నేను చెప్పటం జరిగింది. సో అంతకంటే ముందు వీళ్ళు ఎవరన్నా వేరే వాళ్ళు కబ్జా పెట్టకుండా, ఇదివరకే సగం దాకా వీళ్ళ భూములు కబ్జా పెట్టిండ్రు కనుక ఎవరు కబ్జా పెట్టుగా ఉండటానికి గాను వీళ్ళు దున్నుకుంటామంటే ఓకే, దున్నుకొని మీరు ల్యాండ్ను ప్రొటెక్ట్ చేసుకోండి, వేరే వాళ్ళని రానియకుండా అని నేనే చెప్పాను.
Sorry ass D J.